Breaking news. Medchal జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని gajularamaramలో దారుణం చోటు చేసుకుంది. ఒక కసాయి తల్లి తన ఇద్దరు కొడుకులను వేట కొడవలతో నరికి చంపింది. అనంతరం ఆమె భవనం పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. హత్యకు గురైన పిల్లల వయసు ఏడు పదిహేను ఏళ్లు ఉంటాయని స్థానికులు వెల్లడించారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని ముగ్గురు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. తేజస్విని అనే మహిళ తన భర్త, ఇద్దరు కుమారులతో కలిసి gajularamaram ప్రాంతంలో నివాసం ఉంటుంది. కొంతకాలంగా కుటుంబ కలహాలతో మానసికంగా తీవ్ర ఒత్తిడికి గురైన తేజస్విని తన ఇద్దరు కుమారులు హర్షిత్ రెడ్డి, ఆశిష్ రెడ్డి వేట కొడవలతో అతి కిరాతకంగా నరికి చంపినట్లు పోలీసులు గుర్తించారు. పెద్ద కుమారుడు హర్షిత్ స్పాట్ డెడ్ కాగా తీవ్రంగా గాయపడిన చిన్న కుమారుడు ఆశిష్ ను ఆసుపత్రికి తరలిస్తుండగానే మరణించాడు. చనిపోయే ముందు తేజస్విని ఆరు పేజీల సూసైడ్ నోట్ కూడా రాసినట్లు పోలీసులు తెలిపారు. సూసైడ్ నోట్ లో ఆమె తన మనోవేదనను, కుటుంబపరమైన ఒత్తిడులను వివరించినట్లు పోలీసులు సమాచారం ఇచ్చారు. కేసు నమోదు చేసుకున్న అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ముగ్గురు మృతదేహాలను స్వాధీనం చేసుకునే అనంతరం పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కుటుంబ తగాదాల నేపథ్యంలోనే ఆమె ఈ ఘాతుకానికి పాల్పడి ఉండవచ్చునని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా ఎప్పటికప్పుడు మీకు మా kaizer news అందిస్తూనే ఉంటుంది.